డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు.
అధ్యక్ష,
అధ్యక్ష, నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, వికారాబాద్ నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు పూడూరు మండలం వికారాబాద్ కాన్స్టిట్యున్సీకి, కొన్ని పరిగి కాన్స్టిట్యున్సీ ఉండేవి అధ్యక్ష. మీరు మొట్టమొదటిసారి శాసనసభకు నిలబడ్డప్పుడు నేను కష్టపడి మీ గెలుపు గురించి ఆ గ్రామాలన్నింటిలో కూడా నేను మెజార్టీ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ గ్రామాలన్నీ కూడా వికారాబాద్కే ఉన్నాయి అధ్యక్ష. ఆ ఐసిడిఎస్ అంగన్వాడీకి సంబంధించింది మన ప్రభుత్వం మౌన్నత లక్ష్యంతోన పాఠశాలలోనే మనకు అడ్మిషన్, స్కూల్ అడ్మిషన్స్ పెరగాలని ఈ యొక్క అంగన్వాడీ కేంద్రాలు కూడా పాఠశాలలో పెట్టాలన్న దృఢ సంకల్పంతో ఉంది. కాబట్టి నా నియోజకవర్గానికి సంబంధించిన ఏదైతే అంగన్వాడీ వాలంటీర్స్ కానీ టీచర్స్ గారు ఉన్నారో వాళ్ళు వికారాబాద్లోనే రిపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళని పరిగి కాన్స్టిట్యున్సీ అధికారులకు మార్చాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, మా దగ్గర చాకల్పల్లి నుంచి చిన్నమెగ్య తాండాకు ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయింది అధ్యక్ష. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున అది గిరిజన తాండలు కానీ లేకపోతే ఎస్సీ అబిటేషన్స్ కానీ, అదేవిధంగా మన 4 ట్రాక్ రోడ్స్ అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు, ఇంకా ఇది కాకుండా రేడియల్ రోడ్స్ శంషాబాద్ నుంచి మన కోస్గి వరకు, అదేవిధంగా ఆర్ఎండ్బి రోడ్స్ పెద్ద ఎత్తున డెవలప్ చేస్తున్నాం అధ్యక్ష. అయితే ఈ డెవలప్ చేస్తున్న క్రమంలో ఏం జరుగుతుంది అధ్యక్ష అంటే, కొద్దిగా కోఆర్డినేషన్ చేసుకొని ఈ యొక్క ఆర్ఎండ్బి అధికారులు ఏదైతే రోడ్స్ శాంక్షన్ ఇస్తున్నప్పుడు కనెక్టివిటీ అధ్యక్ష, ఎగ్జాంపుల్ మన ట్రైబల్ రోడ్స్ కానీ లేకపోతే పంచాయతీరాజ్ రోడ్స్ కానీ ఏదైతే అప్కమింగ్ ఆర్ఎండ్బి కానీ రేడియల్ రోడ్స్ కానీ నేషనల్ హైవేస్ కానీ ఇవన్నిటికీ కూడా కనెక్టివిటీ చేయాలి అధ్యక్ష. ఈ యొక్క చాకల్పల్లి నుంచి చిన్నమెగ్గ తాండకు వస్తున్న రోడ్డుకు ఒక 2-3 కిలోమీటర్లు మనం ఇస్తే మహబూబ్ నగర్ నుంచి చించోలికి పోయే రోడ్డు కనెక్ట్ అవుతాం అధ్యక్ష. అది జాతీయ రహదారి అధ్యక్ష. దాన్ని కనెక్ట్ అయిపోతే ఆ గిరిజనులందరూ కూడా ఆ తాండల వాసులంతా కూడా హైవే కనెక్ట్ అయిపోతారు అధ్యక్ష. ఎందుకంటే గిరిజనులకు వాళ్ళ యొక్క వైద్యం కానీ పాఠశాలలు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది అధ్యక్ష. ఎవరైనా వాళ్ళ మహిళలు డెలివరీ కావాలంటే కూడా హాస్పిటల్ పోవాలంటే కూడా కష్టం ఉంది అధ్యక్ష. కాబట్టి ఈ రోడ్స్ పెద్ద ఎత్తున అవుతున్నాయి కానీ కోఆర్డినేషన్ అనేది కొద్దిగా మిస్సింగ్ ఉంది అధ్యక్ష. కోఆర్డినేషన్ చేసి చిన్న చిన్న కనెక్టివిటీస్ అధ్యక్ష, మీకు బాగా తెలుసు అధ్యక్ష, మనం అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల వాళ్ళు ఏం చేయలేకపోయారు అధ్యక్ష. మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేస్తే కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఆ ఇష్యూను ముఖ్యమంత్రి గారు నాకే అప్పచెప్తే నేను రిజాల్వ్ చేయడం జరిగింది అధ్యక్ష. పెద్ద ఎత్తున వర్క్ జరుగుతున్నాయి అధ్యక్ష. ఒక 3 నెలల్లో మన పరిగి బెల్ట్ ఏదైతే ఉందో మొత్తం మన వికారాబాద్ మన మన్నెగూడ వరకు ఆ వర్క్ కంప్లీట్ చేస్తామని అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ చెప్పారు అధ్యక్ష. మిగతాది కూడా 1 ఇయర్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు అధ్యక్ష. ఇది 10 ఏళ్ళ నుంచి వాళ్ళు చేయలేని పనిని మనం 1 ఇయర్ లోపల అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు పూర్తి చేస్తున్నాం అధ్యక్ష. అయితే దీనికి కనెక్టివిటీ అధ్యక్ష, ఆర్ఎండ్బి రోడ్స్ కానీ పంచాయతీరాజ్ రోడ్స్ కానీ కనెక్టివిటీ చేయాలి అధ్యక్ష. అవి చేస్తే కనుక మన గ్రామాల్లో ఉండే పేద ప్రజలు మంచి రోడ్ల మీద ప్రయాణం చేసి యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా రేడియల్ రోడ్ కూడా అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఏదైతే ఓఆర్ఆర్ నుంచి స్టార్ట్ చేసి రీజనల్ రింగ్ రోడ్స్ కూడా మన పరిగి నియోజకవర్గానికి రావడం జరిగింది అధ్యక్ష. వికారాబాద్ కాన్స్టిట్యున్సీ కూడా రావడం జరిగింది అధ్యక్ష. ఈ రీజనల్ రింగ్ రోడ్స్ కనెక్ట్ చేస్తూ ఈ యొక్క ఓఆర్ఆర్ రేడియల్ రోడ్ కొడంగల్కి, అంటే మన మహబూబ్ నగర్ నుంచి చించోలి ఏదైతే హైవే ఆల్రెడీ నిర్మాణం అయిందో దానికి కనెక్టివిటీ అవుతుంది అధ్యక్ష. నా కాన్స్టిట్యున్సీలో 4 R&B రోడ్లు కనెక్ట్ చేసుకుంటూ ఇంకొక 5-6 పంచాయతీరాజ్ రోడ్లు కూడా కనెక్ట్ చేసుకుంటూ పోతుంది అధ్యక్ష. అయితే కొద్ది కొద్దిగా భాగం మనం కనెక్ట్ చేస్తే కనుక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అధ్యక్ష, ఇది నేను అడిగేది ఓన్లీ పరిగి కాన్స్టిట్యున్సీ అంటే అధ్యక్ష, ఈ కనెక్టివిటీ లోపల ఆల్ డిపార్ట్మెంట్స్ అధ్యక్ష, అది R&B కావచ్చు, లేకపోతే HMDA కావచ్చు, మన ట్రైబల్ రోడ్స్ కావచ్చు, వివిధ ఆర్గనైజేషన్స్ చేస్తున్నారు అధ్యక్ష. ఈ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కోఆర్డినేట్ చేస్తూ కనెక్టివిటీ కనుక పెంచితే మనం చాలా గ్రామాలకు కనెక్టివిటీ పెంచిన వాళ్ళమైతామనే ఉద్దేశంతో అధ్యక్ష, ఈ కనెక్టివిటీని పెంచడానికి ముఖ్యంగా R&B అధికారులకు, మన పంచాయతీరాజ్ అధికారులకు, ట్రైబల్ డిపార్ట్మెంట్ అధికారులకు, ఎందుకంటే మా దగ్గర గిరిజన తాండలు చాలా ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళందరూ కూడా మేలు జరుగుతాయని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష.